ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచ్ గారికి, అదేవిధంగా అధికారులకు, అందరూ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. విద్యాశాఖ తరఫున ఇటీవల కాలంలో మనము మోడల్ స్కూల్కి, కేజీబీవీ కాలేజీకి రెండింటికి మనము సిమెంట్ రోడ్లు వేసుకోవడం జరిగింది. దాని కొరకు గౌరవ శాసనసభ్యులకు, గౌరవ ఎంపీటీసీ మేడం గారికి, అలాగే ఎంపీడీఓ మేడం గారికి, వీళ్ళందరికీ విద్యాశాఖ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఇటీవల నాణ్యమైన విద్యను ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం వారు ఆల్టర్నేటివ్ టు 117 జీవో అని చెప్పేసి కొత్త జీవో తీసుకొచ్చారు. ఆ జీవో ప్రకారము పాఠశాలను మోడల్ ప్రైమరీ స్కూల్గా మార్చేదానికి ఇటీవల మనమంతా ప్రజాప్రతినిధులతోటి, అదేవిధంగా అధికారులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి 45 కంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉండే పాఠశాలను మనం మోడల్ ప్రైమరీ స్కూల్గా ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ ఇయర్, ఈ సంవత్సరానికి మనకి 45 కంటే పైన ఉండేవి మనకి మన మండలంలో ఒక ఆరు స్కూళ్ళు మనము మోడల్ ప్రైమరీ స్కూల్గా మార్చడం జరిగింది. అదేవిధంగా మనకి 45 కానీ రోల్ కానీ పెరిగితే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మనము మోడల్ స్కూల్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కాబట్టి ప్రజాప్రతినిధులు మీ యొక్క గ్రామాల్లో ప్రైమరీ స్కూల్లో విద్యార్థుల సంఖ్యను 45కి కానీ మనం కానీ తీసుకురాగలిగితే మనం మన స్కూల్లోనే మోడల్ ప్రైమరీ స్కూల్ వస్తుంది మన గ్రామంలోనే. ఈ మోడల్ ప్రైమరీ స్కూల్లో ముఖ్యంగా ఏంటంటే ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడు వస్తారు, ఇంగ్లీష్ మీడియం వస్తుంది. కాబట్టి అన్ని వసతులు ప్రభుత్వమే కల్పిస్తుంది. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా మోడల్ ప్రైమరీ స్కూల్ వచ్చేదానికి ప్రజాప్రతినిధులు సహకారం అందిస్తారని చెప్పి ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరూ కోరుతున్నాను. అదేవిధంగా ఇంటర్మీడియట్, 10th రెండు కూడా మనము ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా మన మండలంలో ఆ పబ్లిక్ పరీక్షలు మనం నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చింది. ఇంటర్మీడియట్ రిజల్ట్లో కూడా కేజీబీవీ స్కూల్లో ఫస్ట్ ఇయర్లో 94%, సెకండ్ ఇయర్ 93% ఉత్తీర్ణత సాధించారు. 10th class result రేపు 22వ తేదీ వస్తుంది. కాబట్టి అక్కడ కూడా మన విద్యార్థులు మంచి రిజల్ట్ సాధిస్తారని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, గౌరవ ఎంపీడీఓ గారు, సిడిపిఓ గారు, అదేవిధంగా అంగన్వాడీ సూపర్వైజర్లని మేము కోరేది ఏంటంటే 100% ట్రాన్సిషన్ జరగాలి. 5+ విద్యార్థులు అంగన్వాడీలో ఉండే విద్యార్థులందరూ కూడా మన గవర్నమెంట్ స్కూల్లోనే చేర్పించే విధంగా అంగన్వాడీ టీచర్లు అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతున్నాము. అదేవిధంగా ఐదో తరగతి పూర్తయిన విద్యార్థులందరూ కూడా ఆరో తరగతికి మన గవర్నమెంట్ స్కూల్లో చదివేటట్టుగా చేరేటట్లుగా అందరూ ప్రయత్నం చేయాలని కోరుతున్నాము. ఏ విద్యార్థి కూడా బడి బయట ఉండకూడదు. మన అందరి బాధ్యత. ప్రతి ఒక్కరి చదువు అనేది మన అధికారులుగా, ప్రజాప్రతినిధులుగా మనందరి బాధ్యత కాబట్టి ఏ ఒక్క విద్యార్థి కూడా బడి బయట ఉండకుండా అందరినీ కూడా 100% ట్రాన్సిషన్ జరగాలి. ప్రతి ఒక్కరు కూడా ఆ పై తరగతులకి చేరుకోవాలన్నమాట. అందరినీ కూడా మనం పై తరగతి చేరే విధంగా, వాళ్ళు బడికి పోయే విధంగా మనందరం ప్రయత్నం చేయాలి. Thank you, thank you one and all.